పదమూడు సంవత్సరాల బాలికను తనకంటే మూడింతల వయసున్న వ్యక్తితో పెళ్లి చేయించారు. రెండు నెలల తర్వాత ఆమె అతని ఆహారంలో విషం కలిపింది. అతను మరణించాడు. ఆమెను హత్య కేసులో దోషిగా తేల్చారు. ఇప్పుడు లక్షలాది మంది ఆమెను విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ట్వంటీ ట్వంటీ వన్లో భారతదేశంలోని గ్రామీణ రాజస్థాన్లో ఏమి జరిగిందో ఇదిగో. అనికా పదమూడేళ్ల వయసులో ఆమె కుటుంబం ఆమెకు నలభై ఏళ్ల రాజేష్ అనే వ్యక్తితో పెళ్లి ఏర్పాటు చేసింది. భారతదేశంలోని కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో చట్టపరంగా నిషేధించబడినప్పటికీ బాల్య వివాహాలు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. అనికా తన తల్లిదండ్రులను తనను అతనితో పెళ్లి చేయవద్దని వేడుకుంది. వారు కుటుంబానికి కట్నం ద్వారా వచ్చే డబ్బు అవసరమని, ఆమెకు ఎలాంటి ఎంపిక లేదని చెప్పారు. పెళ్లి జరిగింది. అనిక ఒక చిన్న పిల్ల, ఈ వ్యక్తి భార్యగా జీవించాల్సిందిగా బలవంతపరిచారు. కోర్టు వాంగ్మూలం ప్రకారం రాజేష్ మొదటి రాత్రి నుంచి అనికాను శారీరకంగా హింసించాడు. అనిక రెండుసార్లు పారిపోవడానికి ప్రయత్నించింది. రెండుసార్లు ఆమె కుటుంబమే ఆమెను తిరిగి తీసుకొచ్చింది. భర్తను వదిలిపెడితే కుటుంబానికి అపకీర్తి వస్తుందని చెప్పారు. రెండు నెలల హింస తర్వాత అనిక గోదాంలోని ఎలుక విషాన్ని తీసుకుని రాజేష్ భోజనంలో కలిపింది. ఆ రాత్రి అతను తీవ్రమైన నొప్పులు మరణించాడు. అనిక పారిపోలేదు. తాను ఏం చేసిందో, ఎందుకు చేసిందో తన కుటుంబానికి చెప్పింది. వారు పోలీసులకు ఫోన్ చేశారు. విచారణలో అనికా న్యాయవాది ఇది కొనసాగుతున్న హింస నుంచి తప్పించుకునే మార్గం లేని ఒక చిన్నారి చేసిన ఆత్మరక్షణ చర్య అని వాదించారు. ప్రాసిక్యూటర్లు ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఎవరికీ తెలియకుండా ఆహారంలో విషం కలపడం ముందుగా ప్రణాళిక వేసిన హత్య అని వాదించారు. న్యాయమూర్తి భయంకరమైన హింసను గుర్తించారు. కానీ భారతదేశ చట్టం ప్రకారం హత్య అనేది హత్య అని చెప్పారు. అనిక దోషిగా తేలింది. ఆమెను పది సంవత్సరాలు బాలికల సంరక్షణ కేంద్రంలో శిక్షించారు. ఈ కేసు ప్రజలకు తెలిసిన తర్వాత ఇది భారతదేశ వ్యాప్తంగా భారీ నిరసనలకు దారితీసింది. మహిళా హక్కుల సంఘాలు ఆమెను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశాయి. ఆన్లైన్ పిటిషన్లకు ఐదు మిలియన్లకు పైగా సంతకాలొచ్చాయి. ఆమె హంతకురాలు కాదు, ఆమె తనను తాను రక్షించుకున్న చిన్నారి మాత్రమే అని పేర్కొన్నారు. కానీ మరికొందరు హింస కారణంగా హత్యను మాఫీ చేస్తే అది ఎక్కడ ఆగుతుంది అని వాదించారు. విషం వేయడం ముందుగా ప్రణాళిక వేసిన చర్య, అది ఆత్మరక్షణ కాదు. అనికా ప్రస్తుతం తన శిక్షను అనుభవిస్తూ అప్పీల్ ప్రక్రియ కొనసాగుతోంది. అందుకే నిజాయితీగా చెప్పండి, అనికా జైల్లో ఉండాల్సిన హంతకురాలా, లేక నలభై ఏళ్ల దుర్వినియోగదారుడి నుంచి తప్పించుకోలేని బాలికా బాధితురాలా? మీ ఆలోచనలు కామెంట్ చేయండి. ఎందుకంటే సంస్కృతి, చట్టం, బాల్యం ఒకే చోట కలిసినప్పుడు ఇలాంటి కేసులు జరుగుతాయి.